మోసపూరితమైన ప్యాకేజ్ అని చెప్పేసి స్పష్టంగా అర్థమయింది ఆ ప్యాకేజ్ ప్రకటించినప్పుడు చాలామంది ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని డివైవ్ చేయడానికి డక్షన్ ప్లాన్ కోసం కేంద్ర ప్రభుత్వం ఆ ప్యాకేజ్ ప్రకటించిందేమో అని చెప్పేసి అనుకున్నాం చాలామంది ఆ రకంగా నమ్మారు కూడా చంద్రబాబు గారు అయితే కేంద్ర ప్రభుత్వం చాలా గొప్ప ప్రకటన చేసిందని చెప్పారు ఇంకా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఈ ప్యాకేజ్ వాస్తవంగా ప్లాంట్ రక్షించడానికి కార్మికులకి మేలు చేయడానికి కాదు బ్యాంకులు అప్పులు చెల్లించడం కోసం ఇచ్చినట్టుగా కనపడుతుంది అంటే తాను ఇచ్చిన డబ్బుని మళ్ళీ తన వేసుకోవడానికి ఇచ్చినట్టు తప్ప ప్లాంట్ కోసం ఇచ్చినట్టు కనపడలేదు వాస్తవంగా ఈ ప్లాంట్ని రక్షించి అభివృద్ధి చేయాలంటే మరణి చేయాల్సిన పని బ్యాంక్ ని చైన్ కలపడం ఇప్పటి వరకు దాని మీద ఏమి ప్రకటన చేయలేదు రెండవది దీనికి సొంత గని ఇవ్వడం ఆ గని గురించి ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకోలేదు మూడవది గతంలో పార్లమెంట్ లో మేము దీన్ని ప్రైవేట్ చేసేస్తామని ఒక ప్రకటన చేసాం ఆ ప్రకటన ఉపసంహరించుకుంటామని చెప్పి ఇప్పటి వరకు ప్రకటన మేము చేయకుండా ఒక ప్యాకేజ్ అంటే అది అప్పుడు మేము నమ్మలేదు ఇప్పుడు దానికోసం కాదని చెప్పేది అర్థమవుతుంది ఎందుకంటే రాబోయే కొద్ది కాలంలో దాదాపు నాలుగు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికులను పొలించాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు అలాగే శాశ్వతమైన ఉద్యోగుల్ని అటువంటి వాళ్ళని బిఆర్ ఇచ్చి ఇంటికి పంపాలని చెప్పేసి ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి అలాగే బాగా పనిచేసేవారు పనిచేయని వారు వయసు ఉన్నవారు ఆరోగ్యాలు బాగలేని వారు ఇటువంటి జాబితాను తయారు చేస్తున్నారు ఆ జాబితాను తయారు చేసి ఈ కారణాలను చూపించి కార్మికుల్ని భయోత్పాదన సృష్టించి వాళ్ళని వెడగొట్టే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు అలాగే ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉత్పత్తి చేసే సంస్థని పూర్తి స్థాయిలో పనిచేయించడానికి అవసరమైన ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక ఒక్కొక్క అదనంగా బ్లాక్ ప్యాన్ ఒకటి అదనంగా నీళ్లు ఒకటి పెడితే ఇది పూర్తి స్థాయికి టీ అనేది చాలా విస్తృతంగా లాభదాయకంగా ఉంది ఆ రకంగా ఉత్పత్తి పెంచి లాభదాయకం పెంచేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు వాస్తవంగా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి అభ్యర్థన చేసిన అంత మేరకు దాన్ని కత్తిరించి ఇప్పుడు ఈ ప్యాకేజీని మీకు ప్రకటించారు అంటే ఉత్పత్తిని పెంచి ప్లాంటుని రక్షించాలని ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం లేదని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది అలాగే ఈరోజు ప్లాంటుని రక్షించాలి అని చెప్పంటే ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలుసు ముందు ఉన్నారు వీటి మీద శ్రద్ధ రాష్ట్ర ప్రభుత్వం చూపించలేదు ఇప్పుడు స్టీల్కి ఉత్పత్తి లేదు మార్కెట్ లేదు దానికి లేదు ఇప్పుడు మెంటల్ వార్కింగ్ స్టీల్ ప్లాంట్ ఇచ్చి దానికి శారీర రూపంలో గ్యారెంటీ చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఖనిజాన్ని గ్యారంటీ చేయడానికి ముందుకు వచ్చింది ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి ఆ రకంగా ఖనిజాన్ని సొంతమైన ఇచ్చి గ్యారెంటీ చేయడానికి సిద్ధం కావడం లేదు అంటే స్టీలు గిరాకీ ఉంది అయినా కానీ స్టీల్ని రక్షించేదానికి ప్రభుత్వం ముందుకు రావడం మేము మొదటి నుంచి అడుగుతున్న ఒక ఓడరేవ్ దీనికి ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కావాలి గంగవరాన్ని పెట్టారు ప్రైవేట్ ఇప్పుడు ఆదాని ఇచ్చారు ఇప్పుడు ఆదాని ఆ ఓడరేవ్ని చేతిలో పెట్టుకుని ఏ రోజైనా స్టీల్ ప్లాంట్ మూత వేసేదానికి రక్షణ పోయినసారి ఒక యాభై రోజుల సమ్మె జరిగినప్పుడు స్టీల్ ప్లాంట్ బొగ్గు సరఫరా చేయకుండా మూడు వేల కోట్ల రూపాయలు నష్టం అదని తెచ్చండి కాబట్టి అన్ని వైపు నుంచి మోహరించి దీన్ని నష్టం చేయాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతుంది అందుకని మా పార్టీగా మేము కోరుతున్నాం ఏంటంటే కార్మికులు అన్ని సంఘాలు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ వేశారు మీరు అప్రమత్తంగా ఉండాలి ఈ ఉద్యమాన్ని కొనసాగించాలి దీన్ని రక్షించుకునే వరకు పోరాడాలని చెప్పేసి వాటిని విజ్ఞప్తి చేస్తున్నాం మా పార్టీగా దానికి పూర్తి మద్దతు ఇస్తాం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా శ్రద్ధ పెట్టి చెత్తశుద్ధితో దీన్ని రక్షించేదానికి కేంద్ర ప్రభుత్వంలో గతంలో అయితే రక్షించేదానికి అవసరమైన చర్యలు ఇప్పుడు గని కానీ క్యాపిటల్ కానీ సేల్ లో కలపడం కానీ సాధించేదానికి మేము చేస్తున్నాం ఇక రెండవ విషయం శాసనసభలో ముఖ్యమంత్రి గారు ఈ విద్యుత్ ఒప్పందాన్ని శక్తితో పూర్తికున్న విద్యుత్ ఒప్పందం గురించి ప్రకటన చేశారు ఆ ప్రకటన చాలా హస్యాస్పంచ ఏమిటి ఆ ప్రకటన చేసింది సెకీ తోటి కుదుర్చుకున్న ఒప్పందం రద్దు చేయడం సాధ్యం చాలు రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా తీవ్రమైన నష్టం పెనాల్టీస్ పడతాయి పెనాల్టీ ఇది పెద్ద మోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ ఒప్పందాన్ని చేసుకున్నాడు మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు ఒకటి పెనాల్టీస్ అంటున్నారు సెకీ అనేది కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పి మేము అదానితో ఒప్పందం చేసుకోలేదు కేంద్ర ప్రభుత్వం తోటి ఒప్పందం చేసుకున్నాం మమ్మల్ని అదాని దగ్గర లంచాలు పుచ్చుకున్నారని చెప్పి విమర్శ చేస్తున్నారు ఒప్పందం చేసుకునే వాళ్ళ దగ్గర లంచాలని కష్టం చేసేవాళ్ళు వాస్తవంగా ఒప్పందం చేసి ఇప్పుడు చంద్రబాబు చెప్తున్నాడు వాస్తవంగా మనం పేపర్ చూసి రాకూడదు శక్తి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినప్పుడు తీసి ఎందుకు ఆ కేంద్ర ప్రభుత్వంలో నువ్వు భాగస్వాములుగా ఉన్నప్పుడు పెనాల్టీ చేయకుండా ఆ ఒప్పందాన్ని నువ్వు రద్దు చేసుకోలేవా అని చెప్పేసి చాలా బాబు అడుగుతున్నాను ఇక రెండో విషయం ఒక ఒప్పందంలో జరిగితే అక్రమంగా జరిగితే దాన్ని రివైజ్ చేసేదానికి హక్కు లేదా మరి పోలవరం కాంట్రాక్టర్ని అపాయింట్ చేస్తే రద్దు చేసి ఇంకో కాంట్రాక్టర్ని అపాయింట్ చేసి అది ఎందుకు గతంలో చేశారు ఇద్దరు చేశారు రెండు ప్రభుత్వం అలాగే అగ్రిమెంట్ని అగ్రిమెంట్ ఎక్కువగా ఉందని చెప్పేసి మళ్ళీ దాన్ని కొటేషన్ పిలిచి దాన్ని తగ్గించేదానికి మేము ప్రయత్నం చేసాం గొప్పగా సాధించాం చాలా మిగిలించామని చెప్పి చెప్తారు దీంట్లో ఎందుకు మిగిలించలేదు అందుకని తోటి ఏమైనా గుమ్ముఖయ్యారా అని మనం లేదు మోడీ గారు ఏమైనా ఏం చేయకూడదు అలానికి నష్టం చేయకూడదు అని చెప్పేసి మీరు చెప్పి ఆ రకంగా అదాని మిమ్మల్ని భయపెట్టారా ఎందుకు అని రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ అడుగుతుందండి ఇదే అదాని కంపెనీ గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలు సప్లై చేసాడు మనకు రెండు సెకీ రెండు వేల రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒప్పందం ఇచ్చాడు అంటే ఖచ్చితంగా అదనంగా వేసి మన దగ్గర వసూలు చేస్తుంటే ఒకవేళ ఆ ఒప్పందాన్ని రద్దు చేయలేకపోతే మాకు కూడా ఒకటి తొంభై తొమ్మిది సప్లై చేయాలి అడగాల్సిన హక్కు ఉంది మనకు బాధ్యత ఉంది అవకాశం ఉంది దీనికి ఏం ఆడడం లేదు దాన్ని కూడా అడగడానికి సిద్ధంగా చంద్రబాబు అందుకని ఈ ఒప్పందంలో విషయాలతో సంబంధం లేని ఏదో ఒక అతీతమైన శక్తి చంద్రబాబు నాయుడిని ఆ ఆవహించిందా లేకపోతే ప్రభావితం చేస్తుందా ఎందుకని ఆయన ధర తగులుతున్నాడని చెప్పేసి ఆశ్చర్యం ఉంది ఆయన సొంత వ్యవహారం అయితే ఇబ్బంది లేదు ఏడు ఎనిమిది వేల మెగా మిలియన్ యూనిట్లు కొనుగోలు ఇటువంటి సమస్యని అసెంబ్లీలో ఒక మాటతో కొట్టేస్తే సరిపోదు ఖచ్చితంగా ఈ విషయాలనేది ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి మరి సమాధానం చెప్పడం కూడా నాకు ముఖ్యం కాదు ఒప్పందాన్ని రద్దు చేయండి లేకపోతే రివైజ్ చేయండి కేంద్ర ప్రభుత్వం తోటి మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుంది దీంతో అలాగే సమన్వయం లేదు కాబట్టి అన్ని చేయాలని చెప్పేసి మేము ఇక మూడవ విషయం వారి ఆవిర్భావ ఏదో జరుపుకున్నారు చాలా సంతోషం వాడు ఆవిర్భావ సభ కానీ ఆవిర్భావ సభలో ఆయన ప్రసంగం చాలా విచిత్రంగా ఉంది ఆ సందర్భంలో కమ్యూనిస్టు ప్రస్తావన కూడా తెచ్చారు ఆయన కమ్యూనిస్టు ప్రస్తావన వాళ్ళు సంతోషం కానీ సేగువేద గురించి ప్రస్తావించేందుకు సేగువేరాని మేము అభిమానిస్తున్నాం అని చెప్పి చెప్పారు ఆయన ఒక ప్రముఖమైన డాక్టర్ కాబట్టి మంచి వైద్యుడు కాబట్టి మేము ప్రేమిస్తున్నాం తప్ప ఆయన కమ్యూనిస్టు కాబట్టి కాదు అని చెప్పేసి ఆయన చెప్పారు మరి చేవేర ఎప్పుడు వైద్యం చేశాడో ఆయన డాక్టర్ చదువు చదివిన మాట నిజాయి ఎక్కడ ఆసుపత్రి పెట్టాడో ఎక్కడ వైద్యం చేశాడో ఆయన ఏ రకంగా చేసాడో చెప్పి మాకు విచిత్రం మాకు ఎక్కడ తెలియదు ఒక ఒకవేళ వైద్యం చేశాడు ప్రపంచంలో చేగువేర కన్నా ప్రముఖమైన డాక్టర్లు ప్రముఖమైన వైద్యులు గొప్ప సేవ చేసిన వాళ్ళు వేళల్లో ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో అటువంటి పేరుగాంచిన వైద్యులు ప్రముఖులు చాలామంది ఉన్నారు లేదు వేళ కమ్యూనిస్టే అనుకుంటే పుచ్చలపల్లి సుందరయ్య గారి తమ్ముడు రామచంద్ర గారి రెడ్డిని పీపుల్స్ పాలిక్స్ అని పెట్టి ఆయన వంద ఎకరాలు ఆస్తి అంతా అమ్మేసి ఆసుపత్రి పెట్టి రూపాయి ఎక్స్రే రూపాయికి ఎక్స్రే చేసి ఇప్పటికీ హాస్పిటల్ వంద మంది డాక్టర్ పెట్టు నడుస్తాం ఇట్లాంటి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు లేదు ఆయన నచ్చకపోయితే పోర్టీస్ అనే ప్రముఖమైన డాక్టర్ ఉన్నాడు బోస్ అనే ప్రముఖమైన డాక్టర్ ఉన్నారు ఇప్పుడు మన మన పరిధిలో చాలామంది డాక్టర్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను తెలంగాణ రాష్ట్రంలో ఉండేవాడు చాలా మంది వాళ్ళని మెచ్చుకోవచ్చు ఆయన చేసుకోవచ్చు ఎందుకు మెచ్చుకున్నాడు అండి అందుకని అబద్ధాలు కూడా జాగ్రత్తగా ఆడవడం నేర్చుకోవాలి అది కూడా కాదు కాకపోతే మనం ఆ రోజు అన్ని పెట్టి వెప్పలగా యువకుల యువకుల యొక్క ఉద్రేకాన్ని చూసి ఆయన ఉపయోగించుకుని ఇప్పుడు అంతా తిరగేసి వార్త వేసి ఆ రకంగా చెప్పుకోవడంలో సిద్ధపడాల్సిన విషయం చాలా గొప్ప మహా వ్యక్తి అంతర్జాతీయ వాడి నేను ఇవాళ ఆయన అధికారాన్ని విప్లవం వచ్చిన తర్వాత ఆయన మంత్రి అధికారం నేను అధికారం నాకు ముఖ్యంగా ప్రజలు ముఖ్యం అని చెప్పేసి మంత్రి త్యాగం చేసి ఆయన లాటిన్ అమెరికా వెళ్ళి విప్లవం కోసం ప్రయత్నం చేశాను అది ఆయన గొప్పత దాన్ని చూసి మెచ్చుకున్నానంటే అర్థం చెప్పుకోవడంలో ఉపయోగం లేదని చెప్పేసి రాజకీయాల్లో ఆయన వచ్చాను మంచిదని చెప్పేసి నేను